మరి రైతాంగం పరిస్థితి అయితే మరీ దిక్కులేని స్థితిలో ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి హామీల్లో రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు పీఎం కిసాన్ యోజనకు సంబంధం లేకుండా ఇస్తానని హామీ ఇచ్చి ఇప్పుడు రెండో సంవత్సరం ముగుస్తున్నప్పటికీ కూడా ఇప్పటికి కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. అంటే రైతులను ప్రతి రైతుకు కూడా ముప్పై ముప్పై వేల రూపాయలు ఎగ్గొట్టినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రతినిధిగా పరిటాల సునీత ఒక రైతు ద్రోహిగా ఈరోజు అరటి రైతుల ఆక్రందనలు కూడా వినలేని పరిస్థితుల్లో, కనీసం అసెంబ్లీలో ప్రశ్నించలేని పరిస్థితుల్లో, మరి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఏ రైతుకు కూడా యూరియా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో కనీసము ఏదైతే ఆర్బీకేని తీసుకొచ్చారో రైతు భరోసా కేంద్రాలని జగన్ గారు తీసుకొచ్చారో వాటిని నిర్వీర్యం చేస్తూ, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం చేస్తూ కనీసం ఈ క్రాప్ బుకింగ్ కూడా సక్రమంగా చేయించలేని పరిస్థితుల్లో, ఇన్సూరెన్స్ కంపెనీల మోసాలకు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్ని గురి చేసేటువంటి పరిస్థితుల్లో ఒక దద్దమ్మలా వ్యవహరిస్తున్నటువంటి పరిటాల సునీత, మరి మీ మీ దద్దమ్మ ప్రభుత్వానికి ప్రతినిధిగా మీరు ఇంత పేలవంగా కూడా పేవలంగా పేలవంగా మీరు గత ఇరవై నెలల పరిపాలన చూస్తూ ఉంటే దద్దమ్మ ఎవరు అనేసి మీరే తెలుసుకోవాలని కూడా కోరుతా ఉన్నా. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పిఏబిఆర్ డ్యామ్ నుంచి పాపంపేట వరకు కూడా ఆత్మకూరు గ్రామం మీదుగా దాదాపుగా అరవై కిలోమీటర్ల పైప్ లైన్ని దాదాపుగా డెబ్బై శాతం పూర్తి చేయించి ఎన్నికలకు ముందు ఏదైతే ఎన్నికల కోడ్ వచ్చిందో ఆ రోజు ఆపినటువంటి పనులు ఈ రోజు వరకు కూడా మొదలు పెట్టాలి. అంటే దాదాపుగా తొంభై కోట్ల రూపాయల పనుల్లో అరవై కోట్ల రూపాయల పనులు పూర్తి చేసినప్పటికీ కూడా ఈరోజు పాపంపేట కక్కలపల్లి కాలనీ ప్రాంత రూరల్ మండల ప్రజలకు అందరికీ కూడా సాగునీరు తాగునీరు ఇవ్వాల్సినటువంటి ఒక మంచి సువర్ణ అవకాశాన్ని ఆమె ఆమెకు అందజేసి మేము ఆమెకు అవకాశం ఇచ్చినప్పటికీ కూడా సద్వినియోగం చేసుకునే దద్దమ్మ మరి కనీసం ఇరవై లక్షల రూపాయలు కూడా దాదాపుగా అరవై కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్లో ఇరవై లక్షల రూపాయలు కూడా ఇప్పించలేనటువంటి దద్దమ్మ పరిటాల సునీత గురించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి మాకు వచ్చినందుకు సిగ్గుపడతా ఉన్నాం. మరి జీడిపల్లి జలాశయం నుంచి పేరూరు డ్యాంకు నీళ్లు తీసుకోలే తీసుకునే ఉద్దేశంతో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఆ ప్రభుత్వం ప్రారంభించిందో ఒక కానీ కానీ కూడా కాంట్రాక్టర్కు విదల్చకుండా వెళ్ళినటువంటి ఆ ప్రభుత్వము తీసుకొచ్చినటువంటి ఆ స్కీమ్ను కంటిన్యూ చేస్తూ నూట డెబ్బై కోట్ల రూపాయల పనులు చేసి డబ్బులు ఇప్పించినటువంటి మేము డబ్బులు ఇప్పించినటువంటి ఆ స్కీమ్ను కూడా అటకెక్కించి దాన్ని నిలిపేసి ఈరోజు చేతగాని దద్దమ్మల చవటల ఈరోజు ఆకాశం వైపు చూసేటువంటి పరిస్థితి ఈరోజు స్థానిక ఎమ్మెల్యేకు కలిగిందంటే మరి ఇటువంటి వారిన ఈ ప్రాంత ప్రజలు ఎన్నుకున్నది అనేసి ఈరోజు చర్చించేటువంటి పరిస్థితి మనం.